హాయ్ ఫ్రెండ్స్, మా ఇల్లు ఖరాబ్ కుక్క పిల్లలు ఇన్ని ఫ్రెండ్స్. అవి ఆటలాడుకుంటున్నాయి చిన్నపిల్లలు. ఎవరైనా కుక్క పిల్ల కావాల్సిన వాళ్ళు కుక్క పిల్లని ఇస్తాము రండి. తెల్ల కుక్క పిల్ల ఆడదే, ఆ గోధుమ రంగు కుక్క మోగదే. ఈ నల్ల రెండు కుక్క పిల్లలు మగయ్యే గండు పిల్లలు. రెండు కుక్కలు రెండు కుక్కలు నాలుగు పిల్లల తల్లులు. పాపం ఈ కుక్క పిల్ల ఒకటి కాని ఒకదాన్నే కాంది, అయినా పోలాటికి కూడా అది కూడా ఇస్తుంది వాటికి. తల్లి వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. నుంచోండి నుంచోండి నడు నుంచోండి. ఓకే. కుక్క పిల్ల కావాలి చేస్తే ఎవరికైనా ఇస్తాం ఫ్రెండ్స్, తీసుకెళ్తారు రండి.